అందరికీ జై శ్రీరామ్. నిన్న ఇరవై తొమ్మిదో తారీఖున అయోధ్య, మథుర, కాశీ, బృందావనం దర్శనం చేసుకుందామని చెప్పేసి ఇరవై ఎనిమిది మంది మా సొంత బస్సులో ఇక్కడికి రావడం జరిగింది. మొట్టమొదట నాగపూర్ దగ్గర ఉన్న రామ్టెక్ అనే ఊరికి రా వచ్చాము. ఇక్కడికి ఇక్కడ శ్రీరామచంద్రుల వారు పన్నెండో ఏటనే ఆ విశ్వామిత్ర మహర్షి లోక కళ్యాణం కోసం చేస్తున్న యాగానికి ఆ సెక్యూరిటీగా ఉండాలి అనే ఉద్దేశంతో తాటకని సంహరించడం కోసం ఇక్కడికి తీసుకొచ్చారట. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడనే ఆ తాటకిని వధించిన ఆ ప్లేస్ అని చెప్పేసి ఇక్కడ శ్రీరామచంద్రుల వారు టెంపుల్ని కట్టడం జరిగింది. అలాగే ఇక్కడ చాలా అతి పవిత్రమైన రామతీర్థంగా ఇది పేరుగాంచింది. ఇక్కడే ఒక పెద్ద కోనేరు కూడా ఉంది. ఆయన ఇక్కడ కట్టించిన కోనేరు అట. ఈ కోనేరులో స్నానం చేశారని చెప్పేసి ఇక్కడ వాళ్ళంతా చెప్తుంటారు. ఇది రామ్టెక్ అనే ఊరిలో ఉన్న అతి పవిత్రమైన పుణ్యక్షేత్రం కాబట్టి ఇక్కడికి వచ్చి శ్రీరామచంద్రుల వారి దర్శనం చేసుకొని ఇక్కడ నుండి మేము బయలుదేరడం జరుగుతున్నది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామచంద్రుల వారు ఇక్కడ తాటకిని వధించిన ప్లేసు. ఇక్కడ ఇగో మన కనకయ్య అన్న వీళ్ళంతా మేమంతా కలిసి ఇక్కడికి దర్శనానికి వచ్చినాం. ఇది చూడండి, ఇక్కడ మూర్తులు పెట్టి ఇక్కడ అందరికీ తెలిసేలా ఈ యొక్క మహా మహా పుణ్యక్షేత్రాన్ని ఈ విధంగా తీర్చిదిద్దారు. చాలా అద్భుతమైన పుణ్యక్షేత్రంగా ఇది వెలిసిల్లుతుంది. రామ్ రామ్టెక్ అనే నగరం, మహారాష్ట్రలోని రామ్టెక్ అనే నగరం చాలా అద్భుతమైన పుణ్యక్షేత్రం అండి ఇది. చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉన్నదో. ఇది రామ్టెక్ యొక్క ముఖ్య చరిత్ర. ఇది ముఖద్వారం అండి. ఈ నుండి ఆ కొలను ఉంటది. ఆయన స్నానమాడిన కొలను ఇక్కడే ఉన్నది. అది కూడా
శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్య, కాశీ, మథుర, ప్రయాగరాజ్ బయలుదేరాం మేము నిన్న ఉదయం. ఈ రోజు మొట్టమొదటి దే దేవస్థానమైన రామ్టెక్ సహాయంలో తాటకిని వధించిన ప్లేస్ ఏదైతే ఉన్నదో అది ఇక్కడ. కాబట్టి ఇక్కడ శ్రీరామచంద్రుల వారి ఆ టెంపుల్ కూడా ఇక్కడ ఉంది. చాలా అద్భుతమైన ప్రాంతం. తప్పకుండా ఇక్కడికి నాగ్పూర్ వచ్చినప్పుడు రామ్టెక్ చూసి ఆయన దర్శనం చేసుకొని వెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ్టెక్ లో ఆ కొండపైకి వెళ్తున్న దృశ్యం చూడండి. ఇక్కడ కట్టడాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ వరాహి ఆ మూర్తి అక్కడ ఒకసారి జూమ్ చేసి చూపిస్తా. ఇది జూమ్ అవ్వట్లేదు. అక్కడ దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తా. చూడండి, ఇక్కడ అద్భుతమైన ఈ ప్రదేశంలో శ్రీరామచంద్రుల వారు ఇక్కడ వెలియడం చాలా అద్భుతం. చాలా చక్కటి ప్రదేశం. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ టెంపుల్లో వీడియోలు తీసి పంపిస్తా. సోని
త్రివేణి సంగం తర్వాత సీతామఢి.
కదా, ఇక్కడ నుండి పైకి వెళ్ళాలి.
జై శ్రీరామ్.
పైన శ్రీరామచంద్రుల వారి టెంపుల్ ఉంది. అట్లాగే విశ్వామిత్ర మహర్షి ఆయన తపస్సు చేసిన ప్రాంతం అని చెప్పేసి ఇక్కడ అందరూ చెప్తుంటారు. ఇక్కడ కూడా ఒక దేవాలయం ఉన్నది. లోపలికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చి చూపిస్తా.